కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీవేంకటేశ్వరస్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవములకు విచ్చేయుచున్న కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారికి, భక్తులకు, టీడీపీ నాయకులకు, అధికారులకు ఇవే మా శుభాకాంక్షలు. ఇట్లు వెచ్చ అనిల్, టీడీపీ యువ నాయకులు, ఆత్రేయపురం మండలం, ఉచ్చిలి గ్రామం, కోనసీమ జిల్లా. కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీవేంకటేశ్వరస్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవములు ఏప్రిల్ 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు డిప్యూటీ కమిషనర్ ఈవో నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళ్యాణానికి విచ్చేయు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మంచినీరు, మజ్జిగ, పిల్లలకి పాలు, బిస్కెట్లు, ప్రసాద వితరణ, భోజన వసతులు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి క్షేత్రంలో వేంచేస్తున్న స్వయంభూ చందన స్వరూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున వార్షిక కళ్యాణ కార్యక్రమాలు సాయంకాలం నుంచి ప్రారంభమై మరి రేపు రథోత్సవం, సాయంకాలం స్వామివారి అమ్మవారి యొక్క కళ్యాణోత్సవం, అలాగే మరియు సదస్యం, రోజు కూడా వాహనాలతో స్వామివారి అమ్మవార్లు ఊరేగింపు కార్యక్రమాలు, తదుపరి చక్రస్నానం శనివారంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతున్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క 5 రోజులు కూడా ఈ స్వామివారి కార్యక్రమాల్లో పాల్పంచుకుని స్వామివారి కృపకు పాత్రలు అవుతారని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమాలకి revenue, police, fire, health, RWS, Panchayati Raj ఇత్యాది శాఖలన్నింటిలో సహకారంతో నోటిఫైడ్ ఫెస్టివల్ లాగా అన్ని రకాల ఏర్పాట్లు కూడా కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి ఆధ్వర్యంలో మరి ఎన్నోసార్లు 2-3 మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ సన్నద్ధం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ వారు కూడా స్వీపర్లతో శుభ్రం గ్రామం అంతా కూడా గ్రామం మరియు సోమవారం అమ్మవార్లు వెళ్ళే మార్గాలన్నీ కూడా క్లీన్ చేయడం జరుగుతుందని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.